రోమీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసములమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. Praise God, హల్లెలూయా. ప్రియులరా, ఈరోజు దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. ప్రియులరా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం కాలాన్ని తెలుసుకోవాలి, కాలాన్ని ఎరగాలి. మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకి మరీ సమీపంగా ఉన్నది. పిల్లరా, విశ్వాసులమైనప్పటికంటే అంటే మొట్టమొదటిగా మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, అంటే అప్పుడు మనం కొత్తగా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, కొత్తగా మనము దేవుని యందు మనం నమ్మకం ఉంచినప్పుడు, ఆ సమయంలో మనము మరి ఏ విధంగా మనం ఉన్నాము, అప్పుడు మనం ఎలా ఉన్నాము, ఇప్పుడు దానికంటే మనకి రక్షణ అనేది మరీ సమీపంగా ఉంది. అంటే ప్రియులారా, మనం కాలాన్ని తెలుసుకోవాలి, నిద్ర మేలుకొని వేళ ఏందని తెలుసుకోవాలి. నిద్ర మేలుకొని వేళ అంటే ఇంతవరకు మనం నిద్రపోతా ఉన్నాము. ఏ నిద్రపోతున్నాము? మనం ఈ లోకం యొక్క విషయంలో ఈ లోకం యొక్క జ్ఞానంతో నిండుకొని, ఈ లోకము మనకు నేర్పించిన పద్ధతులతోనూ, ఈ లోకము మనకి ఎలా జీవించాలి, కుటుంబం ఏ విధంగా ఉండాలి అని ఇరుగు పొరుగు వారిని చూసి నేర్చుకుంటూ జీవించిన కాలము నిద్రపోయినటువంటి కాలము. ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన వాక్యాన్ని తెలుసుకుని వాక్య ప్రకారంగా జీవించేటువంటి కాలంలోకి మనం రాకుండా నిద్రపోయేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. అందుకే వాక్యం చెప్పబడుతుంది కదా, నిద్రించుచున్న నీవు మేల్కొనుము, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు. హల్లెలూయా. పిల్లరా, కాబట్టి మనం ఏ పరిస్థితిలో ఉన్నాం? మనం నిద్రావస్థలో ఉన్నామా? మనం ఇంకా నిద్రపోతూ ఉన్నామా? మనం నిద్రిస్తూ ఉంటే ఒకవేళ మనం కాలము నెరిగి నిద్ర మేల్కోవాల్సిన సమయం అయింది అనేది మనం తెలుసుకోవాలి. నిద్ర మేలుకోవాలి ప్రియులారా. మనం ఎంతసేపు మనం నిద్రపోతూ ఉంటాం? ఎంతసేపు మనము మెలకువ లేకుండా మనం జీవిస్తూ ఉంటాం? ప్రియులారా, మనం నిద్ర మేలుకునే వేళ అనేది వచ్చింది. మనమందరం కూడా లేపబడాలి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, 12వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనంలో, రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. పిల్లరా చూడండి, మనం ఎక్కడున్నాము? రాత్రి వేళ నిద్రపోయేటువంటి వారంగా మనము ఉన్నాము. రాత్రి చాలా గడిచిపోయింది, పగలు ఇప్పుడు ఏమైంది? సమీపంగా ఉంది. దేవుని రాజ్యం సమీపంగా ఉంది పిల్లరా. పగలు సమీపంగా ఉంది అంటే దేవుని రాజ్యం సమీపంగా ఉంది. యేసు ప్రభు ఆయన సువార్త ప్రకటించినటువంటి మాట ఏంటంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపిస్తూ ఉంది, మారు మనసు పొంది మీరు సువార్తను నమ్మాలని ఇప్పుడు దేవుడు మనకి ఈ లోకానికి ఆయన ప్రకటించాడు. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, కాలం అనేది సంపూర్ణమై ఉంది. మనం నిద్ర మేల్కోవాల్సిన యొక్క సమయం అనేది వచ్చింది. పగలు కూడా మనకి సమీపంగా ఉంది, రాత్రి అనేది కూడా చాలా గడిచిపోయింది అని వాక్యము మనకి తెలియపరుస్తూ ఉంది, మనకి హెచ్చరిక చేస్తా ఉంది. ఇంకా మనము అంధకార క్రియల్లో మనం పాలివారం అయితే ఎలాగా? ఇంకా మనం చీకటి సంబంధమైనటువంటి క్రియల్లో మనం పాలివారం అయితే ఏ విధంగా ఉంటుంది? చూడండి, మనం ఎలా ఉండాలంటే తేజస్ సంబంధమైన, వెలుగు సంబంధమైనటువంటి ఒక ప్రకాశమైనటువంటి ఆ వెలుగుతో కూడా మనం నడిచిన వాళ్ళంగా మన యుద్ధోపకరణాలు ధరించుకోవాలి.
మనం పోరాడే వారము పిల్లరా. మనము పోరాడేది ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం నేర్చుకున్న ప్రకారము మనము అధికారులతోనూ మరి ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ మనం పోరాడవలసి ఉన్నది. దీనికోసం మనము యుద్ధోపకరణాలు మనం ధరించుకోవాలి. దేవుడిచ్చేటువంటి ఆ సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి, బతిమాలుకోవాలి, ప్రార్థించుకోవాలి. ఆయన యందు ఎడతెగక ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఆయన్ని వినయంగా వేడుకునే వారంగా ఉండాలి. ప్రియులారా, ఇక్కడ వాక్యం తెలియపరచబడతా ఉంది. మనం విశ్వాసులమైనప్పుడు ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నట్లయితే మనకి ఏ విధంగా ఆలోచించుదాం. మనం విశ్వాసులమైనప్పుడు కంటే ఇప్పుడు మనకి రక్షణ అనేది సమీపంగా ఉంది, మనకు విడుదల అనేది సమీపంగా ఉంది, దేవుని రాజ్యం అనేది సమీపంగా ఉంది, దేవుని యొక్క సువార్త అనేది మనకి సమీపంగా ఉంది. ఈ సమయంలో మనం ఏం చేయాలంటే కాలం మెరిగి మనం నిద్ర మేలుకునే వేళ మనకి సమీపించిందని చెప్పేసి మనం అంధకార క్రియల్లో మనం పాలిభాగస్తులుగా ఉండకుండా మనం ఉండాలి పిల్లరా. హల్లెలూయా. చూడండి, ఈ అంధకార క్రియలు ఏంటి అనేది ఇక్కడ మనకు తెలియపరచబడుతుంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13వ వచనంలో అల్లరితో కూడినటువంటి ఆటపాటలు అయినను మత్తైనను లేకయు కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకుందము. హల్లెలూయా. పిల్లరా, ఈ యొక్క కార్యాలన్నీ మనం చూసినట్లయితే మనం అల్లరితో కూడినటువంటి ఆటపాటలు మనం చేయకూడదు. ఇవి మనకి తగవు పిల్లరా. మనం వాటితో మనం జోలి ఏమీ లేకుండా మనం ఉండాలి. అవి మనకి తగవు. మత్తుగా ఉండడం కూడా మనకి తగదు. ఒకవేళ ఇంకా మనము దేవుని ఎరిగిన తర్వాత కూడా ఇంకా మనం మత్తులుగా మనం ఎలా అవుతాము? ద్రాక్షారసము చేత కొంతమంది మత్తులుగా అవుతున్నారు, కొంతమంది అనేకమైన మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల మత్తులుగా అవుతున్నారు. మరి కొంతమంది వాళ్ళు భోజనము చేత తిండి చేత మత్తులు అవుతున్నారు పిల్లరా. అయితే మనం ఎలాగ ఉండకూడదు, ఎందుకంటే మనకి పగులు అనేది సమీపంగా ఉంది. కాబట్టి మనం ఈ విధంగా ఉండకూడదని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మనం వీటిని ఏమాత్రం కూడా మనలో ఇవి జరగకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి. చూడండి, కామ విలాసములైనను మరి కామ సంబంధమైనటువంటి ఆ విలాసాలైనా కానీ, పోకిరి చేష్టలు లేకయు కలహాలు కూడా ఉండకూడదు. ఎవరితో అయినా మనకి కలహాలు అయితే ఉన్నట్లయితే మరి అవి శరీర సంబంధమైన క్రియలని, వాటిని గురించి మనం తలంచకుండా వాటిని మనం విడిచిపెట్టి ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు కానీ ఆత్మ సంబంధమైనటువంటి కార్యములు ఏదైనా ఉన్నవో అని చెప్పేసి ఆ వైపున మనం వెళ్ళే వారంగా ఉండాలి. Praise God, హల్లెలూయా. ప్రభు నామకు మహిమ కలుగును గాక, దేవుని నామకు మహిమ కలుగును గాక. కాబట్టి పిల్లరా, మత్సరమైనను లేకయు పగటయందు నడుచుకున్నట్టు మర్యాదగా మనం నడుచుకోవాలి. మత్సరం అనేది మన దగ్గర ఉండకూడదు. ఇతరులను చూసి వ్యసన పడడము, ఇతరులను చూసి వారు మరి బహుగా ఫలించుతున్నారని వారిని చూసి వ్యసన పడడము, మత్సరం అనేది హృదయంలో లేకుండా మనం పగటి వారుగా నడుచుకునేటట్టుగా మనం ఉండాలి. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలు నెరవేర్చుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి. కాబట్టి పిల్లరా, మనము వచ్చేటువంటి ఆలోచన తలంపులన్నీ విడిచిపెట్టాలి. శరీర విషయమై మనం ఆలోచన చేసుకోకూడదని వాక్యం తెలియపరచబడుతుంది. మరి శరీరేచ్ఛల నుంచి మనం నెరవేర్చుకుంటకు ఇంతవరకు మనకి ఆ యొక్క గతించిన కాలమే చాలు. ఇప్పుడు మనం ఎవరిని ధరించుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ధరించుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తును మన హృదయంలో ధరించుకున్నట్లయితే, ఆయన అనుగ్రహించిన ఆత్మ ద్వారా మనం జీవించే వారమైతే మనం శరీరేచ్ఛలను, శరీర క్రియలను మనం నెరవేర్చలేము. పిల్లలు, అందుకే వాక్యం చెప్పబడుతుంది కదా, మీరు ఆత్మానుసారంగా నడుచుకుని అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు. కాబట్టి ఇవన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి క్రియలు, అవి వాటిని మనం విడిచిపెట్టాలి. ఇవి అంధకార సంబంధమైనటువంటి క్రియలు, ఇవి రాత్రి వేళ జరిగేటువంటి క్రియలు, ఇది చీకటిలో ఉండేటువంటి క్రియలు, వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టాలి. మరి దేవుని నామాన్ని మనం మహిమపరచాలి. Praise God, హల్లెలూయా. ప్రభువు నామకు మహిమ కలుగును కాక, దేవుని నామకు మహిమ కలుగును కాక. మనము ఈ విధంగా విశ్వాసులమైనప్పుడు ఏ విధంగా ఉన్నామో అప్పుడు వలెనే ఇంకా ఉండకుండా మనము రక్షణ మనకు సమీపంగా ఉందని మనం జాగ్రత్తగా ఉండాలి, మనం సిద్ధపడాలి. పగలు సమీపంగా ఉందని వాక్యాన్ని బట్టి మనం మన జీవితంలో మనం సమస్తాన్ని మనం సరి చేసుకోవాలి. దేవుని కొరకు జీవించడానికి మనల్ని మనం బలపరుచుకోవాలి. ఇంకా మనం రాత్రి వారంగా కాకుండా ఇంకా మనము మరి చీకటి వారంగాను అంధకార సంబంధమైనటువంటి క్రియల్లో మనం పాలివారంగా ఉండకుండా దేవుని వాక్యం అనేటువంటి ఆ వెలుగులో నివసించేటట్టుగా సహాయం చేయండి.
ప్రియులారా, ప్రతి దినము మన హృదయాల్ని మనం వాక్యం చేత నింపుకోవాలి. ప్రతి హృదయము వాక్యము మన హృదయంలో నింపబడాలి. ఎందుకంటే ఈ లోకము తన జ్ఞానము చేత ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి మనుషుల్ని వాళ్ళని తన జ్ఞానం చేత నింపుతూ ఉంది. మరి ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనము కదా. కాబట్టి పిల్లరా, మనము దేవుని వాక్యమైనటువంటి క్రీస్తు దేవుని జ్ఞానము, దేవుని శక్తి ఉన్నాడు కాబట్టి ఆయన గూర్చినటువంటి మాటలు, ఆయన గూర్చినటువంటి జ్ఞానము మనము తెలుసుకోవాలి. దాని విషయంలో మనం ప్రభు నామాన్ని మనం ఘనపరచాలి. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మనకి రక్షణ సమీపంగా ఉంది, చాలా సమీపంగా ఉంది. మనం మారు మనసు పొంది మరి దేవుని క్రియలు జరిగించడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనము. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. Praise God, hallelujah. ఇక్కడ మనం చూసినట్లయితే పిల్లలు, అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మరి చెప్తున్న మాట ఏంటంటే, కాలాన్ని బట్టి చూస్తే మీరు ఎలా ఉండాలి? బోధకులుగా ఉండవలసిన వారే ఉండాలి. అయితే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? దేవోక్తులలో అంటే దేవుని వాక్యాలలో మొదటి మూల పాఠాలని మరలా మరి మీకు బోధింపవలసి వస్తూ ఉంది. మొదటి మూల పాఠాలని మొదటి మూల పాఠాలని మరలా మీకు బోధించాల్సిన అవసరం ఏర్పడుతుంది. మీరు పాలు తాగవలసిన వారిగా ఉన్నారు. మీరు బలమైన ఆహారం పుచ్చుకునే వారుగా లేరు. మీరు పాలు తాగే వారుగానే ఉన్నారు. ఇంకా మీరు పాలు తాగేటువంటి ప్రతి వాడు శిశువేనంట. వాడు నీతి వాక్య విషయంలో అనుభవమే లేనివాడే ఉన్నాడని వాక్యం చెప్తుంది. పిల్లరా, అంటే మనం కాలాన్ని బట్టి చూస్తే మనం బోధకులుగా ఉండాల్సిన మనము ఏ పరిస్థితిలో ఉన్నాం? మనం ఇంకా మనం విశ్వాసులుగానే, విశ్వాసులు ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నామో అలాగే ఉంటున్నాం.
కాలాన్ని బట్టి చూస్తే మనం బోధకులుగా ఉండాలి. అయితే మనం ఏం చేస్తున్నామంటే పాలు తాగే వారుగా ఉన్నాం, బలమైన ఆహారం తినే వాళ్ళుగా లేము. అంటే పిల్లరా, మనం ఇంకా విశ్వాసం పైన ఉన్నట్లయితే మనం పాలు తాగేవారమే, బలమైన ఆహారం తినగలిగే వారం కాదు. పాలు తాగేవారు ఎవరంటే వాళ్ళు నీతి వాక్య విషయంలో అనుభవమే లేదని చెప్పబడతాం. నీతి వాక్య విషయంలో వాళ్ళకి అనుభవమే లేదు. మరి పిల్లరా, మీరు బోధకులై ఉండవలసిన వారుగా కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాలి. కానీ మీకు మరలా మూలపాఠాలు ఇంకొకడు బోధించే పరిస్థితిలో మనం ఉన్నాం. మూలపాఠాలు ఏంటి? హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనాన్ని రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి రెండవ వచనంలో చూసినట్లయితే, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మమును గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణమగుటకు సాగిపోదుము. పిల్లరా, మనం ఏం చేయాలి? మూల పాఠాలు ఇప్పుడు మనకి ఒకరు బోధించాల్సి వస్తుంది. ఆ మూల పాఠాలు ఏంటి? బాప్తిసం గురించిన బోధ, విశ్వాసం గురించినటువంటి బోధ, హస్త నిక్షేపణం గురించి, మృతుల పునరుద్ధానం గురించి, నిత్యమైన తీర్పు గురించి, ఇలాగా ఇటువంటి పునాదిని మరలా వేయకుండా మనము ఇప్పుడు సంపూర్ణమవడానికి మనం సాగిపోవాలి. రక్షణ మనకి సమీపంగా ఉంది పిల్లరా. ఇంకా మనం రాత్రి వారంగా ఉండకుండా, ఇంకా చీకట్లో ఉండకుండా, ఇంకా అంధకారమైన పరిస్థితుల్లో ఉండకుండా మనం ఏం చేయాలంటే మరి ఈ యొక్క మూల పాఠాలని మరి విడిచిపెట్టి మరి మనం బోధకులుగా ఉండేటువంటి మనం స్థితిలో మనం ఉండవలసిన వాళ్ళము ఇప్పుడు ఎలా ఉన్నాము? మూల పాఠాలు మరలా ఒకరు మనకి బోధించే పరిస్థితిలో ఉన్నాం పిల్లరా. కాబట్టి మనం ఎంతో తెలుసుకోవాలి. వాక్యాన్ని ప్రకటించబడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని గ్రహించేటువంటి జ్ఞానం ఉండాలి. ఆ వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యము మన హృదయానికి, మన తలంపులకి అది ఎంతో ఇంపుగాను, సంతోషంగాను, ఆరోగ్యకరమైనటువంటి వాక్యంగాను మనకు అది ఉండాలి పిల్లరా. అప్పుడు ఆ దేవుని వాక్యాన్ని మనం సాత్వికంతో మనం అంగీకరించాలి. సాత్వికంతో దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? అంగీకరించాలి పిల్లరా. సాత్వికాన్ని మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం అంగీకరించాలి. కాబట్టి ఇక్కడ మనము నేర్చుకున్నటువంటి దేవుని వాక్యాంశం ఏంటి? ఈరోజు మనకి మనం రక్షణ మనకి సమీపంగా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? మనము నిద్రపోకుండా మెలకువగలిగిన వాళ్ళమై రాత్రి వారంగా కాకుండా పగటి వారంగా ఉండాలి. మరి రాత్రి వారం అంటే ఏంటి? అంధకార సంబంధమైనటువంటి క్రియలన్నీ విడిచిపెట్టాలి. అంటే ఏంటి? మనం అనేకమైనటువంటి పోకిరి చేష్టలు, కామ విలాసాలు, మరి అనేకమైనటువంటి కార్యాలన్నీ కూడా మరి ఇవన్నీ కూడా మనం చేయకుండా వాటిని విడిచిపెట్టి అంధకార సంబంధమైన క్రియల నుంచి మనం విడుదల పొంది మనం మరి ప్రభు అయిన యేసుక్రీస్తును మన హృదయంలో మనం ధరించుకోవాలి. శరీరేచ్ఛల విషయాన్ని మనం విడిచిపెట్టాలి. తర్వాత మనం కాలాన్ని బట్టి చూస్తే మనం బోధకులుగా ఉండాల్సిన వాళ్ళము ఎలా ఉన్నాము? మనము ఇంకా మనము మూలపాఠాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది పిల్లరా. మనం ఇంకా సంపూర్ణమైన సాగిపోవాలి పిల్లరా. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాటలు ఆయన దీవించి ఫలింపజేసి మనల్ని నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, కృపగల తండ్రి, దయగల తండ్రి, ఈరోజు నువ్వు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యాన్ని ప్రతిష్ఠించండి. రక్షణ మరి సమీపంగా ఉన్నదని మాటను తండ్రి ప్రతిష్ఠించండి. అనేక మందికి ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా ఉండేట్టుగా సహాయం దయచేయమని సమస్తాన్ని అప్పచెప్పుకుంటూ నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. Praise God, hallelujah.